Hi viewers, welcome to KM Cine Talks. Pawan kalyan గారి 3 సినిమాల్లో భాగంగా 2 సినిమాలు అనేవి చాలా స్పీడ్గా ఉన్నాయి. అయితే final cinema Usthad Bhagath Singh, director Harishankar డైరెక్షన్లో వస్తున్న Usthad bhagath singh ఏదైతే ఉందో ఈ సినిమాకి పవన్ కళ్యాణ్ గారు 175 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ తీసుకున్నారని చెప్పి ఆల్రెడీ ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు వరకు కూడా ఇండియాలో హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకున్న హీరో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం పవన్ కళ్యాణ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే అటువంటి సినిమాలో ఇప్పుడు కీలకమైన మార్పులు వచ్చాయి. Usthad bhagath singh సినిమాలోని కీలక మార్పులు అవి ఏంటి అని అంటే, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రత్యేకించి కూడా డైరెక్టర్ హరిశంకర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి దగ్గరుండి కూడా చెప్పడం అయితే జరిగింది. ఇవి ఖచ్చితంగా ఉండాలి అనే విధంగా ఆయన కొన్ని సూచనలు చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ గతంలో పవన్ కళ్యాణ్ గారికి ఇటు డైరెక్టర్ హరిశంకర్ కాంబినేషన్లో గతంలో వచ్చిన 2015లో వచ్చిన గబ్బర్ సింగ్ సినిమా ఏదైతే ఉందో ఇండస్ట్రీ హిట్ కింద మంచి రికార్డ్స్ అయితే సాధించింది. ఆ సినిమాలో పవన్ కళ్యాణ్ పోలీస్ పాత్రలో నటించడం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చాలా మాస్ పోలీస్గా అందులో వ్యవహరించడంతో పాటు ఆ అభిమానులందరినీ కూడా చాలా బాగా అలరించడం అయితే జరిగింది. కొన్ని సాంగ్స్ కూడా విపరీతమైన క్రేజ్ ఉన్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన గబ్బర్ సింగ్ అనేది అంత మంచి హిట్ అవ్వడంతో కీలకంగా ఇప్పుడు రాబోయే Usthad bhagath singh కూడా అంతకు మించి ఉంటుందని చెప్పి అభిమానులందరికీ కూడా ఒక మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కానీ హరిశంకర్ ఏదైతే ప్రతిసారి కూడా ఏ సినిమా తీసినా కానీ ఖచ్చితంగా రీమేక్ సినిమాలే ఉంటాయి. ఆల్రెడీ ఎక్కడో తీసిన సినిమాని హరిశంకర్ తన స్టైల్లో రాసుకొని దాన్ని రీమేక్ చేస్తూ తీస్తూ ఉంటారని చెప్పి రీమేక్స్ డైరెక్టర్ ఎవరైనా ఉన్నారు అంటే అది ముఖ్యంగా హరిశంకర్ అనే ఒక బ్రాండ్ ట్యాగ్ అయితే పడిపోయింది. కానీ హరిశంకర్కి పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో వచ్చిన గబ్బర్ సింగ్ అనేది ఇండస్ట్రీ హిట్ అనేది నిలవడం జరిగింది. ఈ సినిమాలో కొన్ని కీలక మార్పులు ఏంటంటే, ముఖ్యంగా గతంలో గబ్బర్ సింగ్ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు పోలీస్ పాత్రలో కొంత మాస్ యాక్షన్ అనేది చూపించడం, కొంత మాస్ పోలీస్గా ఉండడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్లో మాస్ పోలీస్ అనేది ఉండకూడదు, కేవలం ఒక క్లాస్ పోలీస్గా ఉండాలి, చాలా స్క్రిప్ట్ అనేది చాలా డీసెంట్గా, హై లెవెల్గా, చాలా క్లాసిక్గా ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు హరిశంకర్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి కొన్ని సూచనలు చేసినట్టయితే తెలుస్తుంది. దానితో పాటు ఇంకా కొన్ని కొన్ని ఎలివేషన్సే కానీ, కొన్ని కొన్ని షూటింగ్ స్పాట్సే కానీ, కొన్ని కొన్ని సీన్సే కానీ ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు హరిశంకర్ గారికి చెప్పినట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి పవన్ కళ్యాణ్ చెప్పినట్టు హరిశంకర్ గారు ఖచ్చితంగా ఆ పని చేస్తారా, స్క్రిప్ట్లో మార్పులు చేర్పులు చేస్తారా, ముఖ్యంగా పవన్కి మాస్ ఎలివేషన్ నుంచి కూడా క్లాస్ ఎలివేషన్కి మార్చుతారా అనేది మనమైతే ఎదురు చూడాలి. ఏది ఏమైనా సరే పవన్ కళ్యాణ్ గారు ఉస్తాద్ భగత్ సింగ్తో లాస్ట్ సినిమా కాబట్టి ఈ సినిమాకి 175 కోట్లు రెమ్యూనరేషన్ తీసుకున్నారని చెప్పి ఆల్రెడీ సోషల్ మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున గత 10 రోజుల నుంచి కూడా పెద్ద వార్త అయితే న్యూస్ ఆర్టికల్ వైరల్ అవుతుంది.
మరి ఇదే నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు డైరెక్టర్ గారికి స్క్రిప్ట్లో కొన్ని చేంజెస్ చేయాలి, కొన్ని కీలక మార్పులు చేయాలని చెప్పి ఆయన ఆదేశాలు ఇవ్వడంతో మరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమా ఏ రేంజ్లో ఉంటుంది, స్క్రిప్ట్ మారిస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందా లేదా అనేది మనం అయితే చూడాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా సినీ అభిమానులే కానీ పవన్ కళ్యాణ్ అభిమానులే కానీ Usthad bhagath singh మీద మీ ఒపీనియన్ ఏంటి? ఈ కాంబో సక్సెస్ అవుతుందా, ఇండస్ట్రీ హిట్ కింద నిలుస్తుందా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.